ఉపాధ్యాయ సమస్యల పరిష్కారంపై దృష్టి పెట్టండి, యుఎస్పిసి సమావేశంలో విజ్ఞప్తి. కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో పేర్కొన్న ఉపాధ్యాయ విద్యారంగ సమస్యల పరిష్కారానికి చొరవ చూపాలని ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ కోరింది. రాష్ట్ర స్టీరింగ్ కమిటీ సమావేశం టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కార్యాలయంలో జరిగింది. వివిధ సమస్యలపై రాష్ట్ర కార్యాలయంలో జరిగింది.
వీడు వచ్చి.
వివిధ సమస్యలపై వీలైనంత త్వరలో సీఎం, ఉప ముఖ్యమంత్రిని కలిసి చర్చించాలని నిర్ణయించారు. 2020 డిసెంబర్ 29న ఇందిరా పార్క్ వద్ద యూఎస్పీసీ జాక్టో ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వహించిన సందర్భంగా స్టీరింగ్ కమిటీ సభ్యులు చావరవి, జి సదానంద గౌడ్, టి లింగారెడ్డిలపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని కమిటీ డిమాండ్ చేసింది. సమావేశంలో వివిధ సంఘాల నేతలు జంగయ్య, చావరవి, లింగారెడ్డి, పోచయ్య, సైదులు, షాకత్ అలీ, రాజయ్య, జాడి రాజన్న, కొండయ్య, రవిశంకర్ రెడ్డి తదితరులు అయితే పాల్గొన్నారన్నమాట. సో ఈ విధంగా ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారంపై దృష్టి పెట్టండి అని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే వీరు కోరుతున్నారన్నమాట. సో ఇది లేటెస్ట్ అప్డేట్ ఉద్యోగులకు సంబంధించి తెలంగాణలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.